ఆంధ్రప్రదేశ్లో నిన్న 10th class results అయితే రావడం జరిగింది. 10th క్లాస్లో ఎవరైతే ఫెయిల్ అయి ఉంటారో వాళ్ళందరికీ సప్లిమెంటరీకి అయితే డేట్స్ అయితే వచ్చాయి. సప్లిమెంటరీతో పాటు ఎవరైనా రీవెరిఫికేషన్ పెట్టుకోవాలి అని అనుకుంటే కూడా దానికి కూడా డేట్ వచ్చింది. ఇప్పుడు దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మనం చూసేద్దాము. ఒకసారి మనం నిన్న వచ్చిన రిజల్ట్స్లో పాస్ పర్సంటేజ్ చూస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 81.14% మంది విద్యార్థులు అయితే పాస్ అవ్వడం జరిగింది. అంటే ఎవరైతే విద్యార్థులు పాస్ అవ్వకుండా మిగతా ఉంటారో, ఎవరైతే 19% ఉన్నారు కదా, వీళ్ళందరికీ అయితే సప్లిమెంటరీ రాసుకోవడానికి మనకు అవకాశం అయితే ఉంది. సప్లిమెంటరీ పరీక్షలు మనకు మే 19 నుంచి 28వ తేదీ వరకు అయితే జరుగుతాయి. కాబట్టి ఎవరైతే ఫెయిల్ అయి ఉంటారో వాళ్ళందరూ దీనికి అప్లై చేసుకోండి. ఫెయిల్ అయ్యామని చెప్పేసి ఎవరు అయితే నిరుత్సాహపడకండి. సింపుల్గా అప్లై చేసుకొని ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ అయితే రాసేయండి. ఎగ్జామ్ రాయడానికి మీరు నేను Website link అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ సైట్లో అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి హెచ్ఎం లాగిన్ ద్వారా అయితే ఇవాటి నుంచి ఈ నెల 30వ తేదీ వరకు, అంటే ఏదైతే ఏప్రిల్ 24 ఉంటుందో ఏప్రిల్ 24 నుండి ఏప్రిల్ 30వ తేదీ వరకు ఎగ్జామ్ ఫీజు అయితే చేసుకోవచ్చు, మనము అప్లై చేసుకోవచ్చు. దీని తర్వాత అంటే ఏదైతే ఏప్రిల్ 30 అయిపోతుందో దీని తర్వాత లేట్ ఫీజు ద్వారా అయితే మనం పే చేసుకోవచ్చు. దీనికి మే 19 వరకు అప్లై చేసుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. అంటే మే 19 వరకు మనము లేట్ ఫీజు 50 రూపీస్ పే చేసి మనం అప్లై చేసుకోవచ్చు. దీని తర్వాత ఎవరైనా మార్క్స్ తక్కువ వచ్చాయి అని చెప్పేసి రీకౌంటింగ్ కానీ రీవెరిఫికేషన్ కానీ చేసుకోవాలి అని అనుకుంటే వాళ్ళు కూడా ఏప్రిల్ 24 నుండి, అంటే ఏప్రిల్ 24 ఉదయం 11 గంటల నుంచి మే 1 రాత్రి 11 గంటల వరకు అవకాశం ఉంటుంది. ఈ టైంలో ఎప్పుడైనా సరే రీవెరిఫికేషన్ కానీ రీకౌంటింగ్ కానీ అప్లై చేసుకోవచ్చు. అయితే రీకౌంటింగ్కు ఫీజు ఒక్కొక్క సబ్జెక్ట్కు 500 రూపీస్ అయితే ఉంటుంది. తర్వాత రీవెరిఫికేషన్ ఫీజు వచ్చేసి 1000 రూపాయలు ఉంటుంది. ఎవరైతే రీవెరిఫికేషన్ కానీ రీకౌంటింగ్ కానీ పెట్టుకోవాలి అని అనుకుంటే, మీరు రీవెరిఫికేషన్ కానీ రీకౌంటింగ్ కానీ పెట్టుకోవాలి అని అనుకుంటే ఈ ఫీజు పే చేసి మీరు పెట్టుకోవచ్చు. ఇక ఎవరైతే ఫెయిల్ అయి ఉంటారో వాళ్ళు మాత్రం ఎవ్వరు అయితే బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఎగ్జామ్ అనేది లైఫ్లో ఒక చిన్న పార్ట్ మాత్రమే. కాబట్టి ఎవరు ఇబ్బంది పడకండి. ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు సప్లిమెంటరీకి అప్లై చేసుకొని ఎగ్జామ్ రాసి పాస్ అవ్వండి. ఖచ్చితంగా పాస్ అవుతారు. ప్రతి ఒక్కరూ లైఫ్లో ఏదో ఒక చోట ఫెయిల్ అవుతూ ఉంటారు. కాబట్టి ఎగ్జామ్ ఫెయిల్ అయినంత మాత్రాన లైఫ్ మొత్తం ఫెయిల్ అయినట్టు కాదు. కాబట్టి కంపల్సరీగా ఎవరు బాధపడకుండా హ్యాపీగా సప్లిమెంటరీకి డేట్స్ వచ్చాయి కాబట్టి సప్లిమెంటరీకి అప్లై చేసుకొని మంచిగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాయండి. All the best.